కోదండరామా గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగ నాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను దలసి గద్దేశ మొక్కి జీవతులున్న సరస్వతం మందలంచి చేయెత్తి మొక్కి విఘ్నందలంచి వీచోడ నిలిపి ఆ విఘ్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేల రూపం, లేస్తే విగ్గన్న లేని రూపం, పండుకుంటే విగ్గన్న పాములా పరబడి నడిచిన విఘ్నేశ్వరుడు నంది రూపమేనో. ఆ విఘ్నేశ్వరుడు గొప్ప మీ పల్ల జనులు పార్వతీ వరపుత్రుడు నీకు పదివేశనాథీగా. శ్రీశైలవాసుండా శివ నీలకంఠుండు మమ్ములేడు గురుస్వామి మా తల మీద కలిగి ఉండవయ్యా. రమ్యమైనటువంటి రాగాలు మాకివ్వు, పంచభూషణ నింపినట్టుగా పదములు మాకివ్వు స్వామి. ఈ సభ లోపల మా మాట సమకూర్పంగా రావేమి. శరణమ్మ మా పాలి శంభాగోరాణి శంభాగోరాణి కరుణతోడు కన్నా తల్లి గంగారమ్మో దేవి మాయమ్మ. ఆయ్ పుట్టినది గంగాదేవి బుగ్గలేడి ఒడ్డునా బుగ్గలేడి ఒడ్డునా, పెరిగినది గంగాదేవి పేడంపులోనా మేడంపులోనా. కట్టినది గంగాదేవి కత్తుల మండోలి కత్తుల మండోలి, పోసినది గంగాదేవి నిప్పుల వడివాలు నిప్పుల వడివాలు. అయ్యా భూపతి కురుమాల మీద కురుసేనే వాన కురుసనమ్మ వాన, కురులిప్పి ఆడినాడు అయ్యా జంగామా దేవా జంగామా. రెండు వాడరు. ఏ గంగా గంగా నీకు శరణీయతు గడియాగమ్మా. ఇది గంగా ప్రార్థన. ఇలా మనం గంగను ఎందుకు తలవాలే? గంగతో అవసరమేమున్నది?
గంగా కరుణిస్తారు, ఋతుగా వర్షాలు కురుస్తున్నాయి, ఋతుగా వర్షాలు కురుస్తున్నాయి, అనువుగా పంటలు పండుతున్నాయి, అనువుగా పంటలు పండుతూనే ప్రజల కష్టం తీరుతున్నది. ఒకవేళ గంగా కరుణించకపోయినా ఋతుగా వర్షాలు పోయినా అనువుగా పంటలు పండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చే వాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరు లేడు కనుక దేవదానవ మానవ యోధాన యోధ సమస్త చరాచరి ప్రాణికోటికి నీరే ప్రాణాధారము. గంగ నీకు శరణియతు గడియాగమ్మా. ఆ గంగనాడి వివరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లు ఉన్నది? కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగం, ఇది కన్నది కలియుగమైనా అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు ఏడు మంది సప్తములైనా తిరుపతి శ్రీరంగము కాశీ కైలాసం హోనంది మానంది తుంగభద్రి భద్రనారాయణ పూలు సేవించుకుంటా తొలి ఏకాదశి నాటికి అటువంటి విష్ణుదేవుని దర్శనానికైనా వైకుంఠ నగరమేమో వాళ్ళు కూడా ఏరవస్త ఉన్నారా. వైకుంఠ నగరం విష్ణుదేవుని దర్శనానికి దారి పెట్టినారే. విష్ణుదేవుని దర్శనానికైనా వాళ్ళు కూడా వెళ్ళిపోతారమ్మా. వైకుంఠం ద్వారం కాడికి ఏరవచ్చిండ్రు ఆ ఏడు మంది మునులు రామా. అనా ఆడికెళ్ళి తీయాలి, మధ్యలోకి వెళ్ళి అనా అది కుండ కుండ కరివేతుంది. దైవమా ఆ యొక్క వేళ కనుకనేమి ఏడు మంది సప్తములైనటువంటి కనుకనేమి ఆ ద్వారం కాడికి వచ్చినప్పుడు ఆ ద్వారం కాడ ఉన్నారయ్యో ద్వారపాలకులు జయుడు విజయుడు కన్న చూడబట్టెనా. ఆ ద్వారం కాడ ఉన్నారు ద్వారపాలకులు జయుడు విజయుడు కళ్ళ చూసిండ్రైనా. అయ్యా ఒకవేళ ఎవరయ్యా మీరంటే మేమమ్మ అటువంటి కనుకనేమి ఏడు మంది మునులో ఉన్నాము, విష్ణుదేవుని దర్శనానికి వచ్చినామన్నప్పుడు జయుడు విజయుడైన ఒకవేళ విష్ణుదేవుని దర్శనానికి వాళ్ళు అటువంటి అనుమతిస్తలేరు, లోనికి పోవడానికి అనుమతిస్తలేరు. ఇవాళ కనుకనేమి అటువంటి శేషతల్పం మీద ప్రవలించిన విష్ణుదేవుడు కళ్ళ చూసినాడు. ఓరి జయుడా విజయుడా, నా దర్శనానికి వచ్చిన వాళ్ళు నా దర్శనానికి రాణిస్తలేరు, బయట నుండి బయటికి వెళ్ళగొడుతున్నారు కదా అని చెప్పారు నాడు. ఒకవేళ కనుకనే ద్వారపాలకులైనా ఆ ద్వారపాలకుల కాడికి ఏరవచ్చిండు, ఓరి జయుడా విజయుడా, నీకు మరొక్క జన్మ ఇస్తున్నా, మీరు నాకు భక్తులు అయిపోతారా శత్రువులు అయిపోతారా? స్వామి, భక్తులమై పుడితే మీ చేయాలి, శత్రువులమై పుడితే మీ చేయాలి నాయనా. అయ్యయ్యో ఓ జయుడా విజయుడా, భక్తులై పుట్టినట్టు ఉంటే ఇరవై నాలుగు ఏళ్ళు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు ఒకవేళ నా పాద సేవ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మేము శత్రువులమై పుడితే ఏమి చేయాలన్నప్పుడు, శత్రువులై పుట్టినట్టు ఉంటే నీకు నాకు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు గోరా యుద్ధంబు జరుగురా రామ ఓ రామ, యుద్ధంబు జరుగురా రామ ఓ రామ, ఏ యుద్ధంబు జరుగురా రామ ఓ రామ, జరుగురా రామ ఓ రామ, నీకు నాకు ఘోర ఘోర యుద్ధం జరుగురా. అయ్యా ఒకవేళ కనుక నాడు అటువంటి కనుక జయుడు విజయుని పడమార్చినారు. భూలోక నగరం మీద మహేంద్రాగిరి పట్నమైన వాడు రతి దేవుడు, రతి దేవుని వారి కితి దేవున్నదైనా వాళ్ళ గర్భాన వేసినాడు. కితిదేవి గర్భాల నాడు జయుడు విజయుడు పడమారి హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడై జన్మించినాడా. ఆ జయుడు విజయుడై ఒకవేళ కనుకనే విరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు యొక్క జన్మమెత్తని వాళ్ళు పెరిగి పెద్ద వాళ్ళు అయినారు. ఒకనాడు దినమందు వర్షకాలం అందు అటువంటి పెళ్లి వచ్చిన ఒకవేళ హిరణ్యకశిపునికైనా నీలావతి అనే ఆడవిల్లమ్మాయిని తీసుకొని వచ్చి ఒకవేళ అటువంటి అగ్ని సాక్షి లగ్నం చేసినారే, వాళ్ళ సంసార యోగం లోపల కలిసి మెలిసి భార్య భర్తలు కాపురమేయంగా ఒకవేళ కనుకనైనటువంటి అమ్మవారు నీలవతికైనా అటువంటి కనుకనేమి నెల తప్పుతున్నది. ఒకవేళ కనుకనేమి గర్భమేన పడుతున్నది. ఒక్క గడియ లోపల ఒకరింతలైన రెండు గడియ లోపల రోగులు తప్పుతున్నాయి, మూడేసి గడియ లోపల ముద్ద పిండ వేరు పడుతున్నది. అమ్మవారి నీలవతికి పుంటి కూర మీద పుల్లటి మట్టి మీద బుద్ధి పుడుతున్నది. అయ్యో, అటువంటి నిండు గర్భవతికి అమ్మవారు అటువంటి కనుకనే పుల్లటి మట్టి మీద బుద్ధి పుడుతున్నదయ్యా. ఆ మరిది విరణ్యాక్షుని పిలిచిండు, మరిది విరణ్యాక్ష, ఎక్కడన్నా తిరిగి ఒకవేళ నాకు పుల్లటి మట్టి తెచ్చి ఎవయ్యో నా మరిది, మట్టి తెచ్చి ఎవయ్యో నా రామా. అయ్యయ్యో నా మరిది వీరణ్యాక్షో, పుల్లటి మట్టి కూడా తెచ్చియ్యవయ్యా. వదినంటే నాకు కన్న తల్లితో సమానం ఉన్నది, ఒకవేళ వదిన చెప్తే వినకుంటే బాగుండదు అనుకోని పుల్లటి మట్టి లెక్కెంత పుల్లటి మట్టి పిశాచి ఎంత అనుకోని నాడు హిరణ్యాక్షుడైనా చిలుకల కచ్చిరి మీదకి వెళ్ళిపోయిండు. అన్యా వీరణ్య కశక ఒకవేళ వదిన నన్ను పుల్లటి మట్టి తీసుకురమ్మన్నది. పుల్లటి మట్టి జాడలో వెళ్ళిపోతున్న నాయన్నో, నాకు జీవనాన్ని పెట్టి నన్ను సాగరపోయా.
తమ్ముడా ఈరన్న అక్షుడా, ఒకవేళ వచ్చే తొవ్వ లోపల పొయ్య బాట లోపల ఏ పాలువాడే కలిగి పగవాడే కలిగి నీ ప్రాణానికి ఏమన్నా కలిగితే నాకెట్లా తెలవాలి నా తమ్ముడు? తమ్ముడా నాకెట్లా తెలవాలి నా తమ్ముడా? నీ ప్రాణానికి ఏమన్నా కలిగితే నాకెట్లా తెలవాలి తమ్ముడు? ఓ వదినే,
అన్నా వీరణ్య కశకుడా, మనము ఒకవేళ గట్టుకు పెద్ద పుల్ల రీతిగా మనం ఇద్దరం ఉన్నామన్నా వీరణ్య కశకుడా,
ఓ వదినే, ఓ బంద్రమ్మ వదినే,
గట్టుకు పెద్ద పుల్ల లేక మన ఇద్దరం ఉన్నాం, మనకు పాలివాళ్ళు ఎవ్వారే ఎవ్వారు, పాలివాళ్ళు ఎవ్వారే ఎవ్వారు, పగవాడు ఎవ్వారన్నారా ఓ రామా, పగవాడు ఎవ్వారన్నా ఓ రామా. అన్నా ఒకవేళ కనుక నేను అటువంటి పుల్లటి మట్టి జాడలో వెళ్ళిపోయినప్పుడు నా ప్రాణానికి ఏదన్నా హాని కలగనే కలగదు. ఒకవేళ నా ప్రాణానికి ఏదన్నా హాని కలిగి ఒకవేళ నా ప్రాణం పోయినట్టు ఉంటే నా రక్తమంతా మహేంద్రగిరిపట్నం లోపల పిల్ల కాలువలై తాగుతుందిరా నాయన. మహేంద్రగిరిపట్నం లోపల నా రక్తం అంతా పిల్ల కాలువలై వారుతుంది అన్నప్పుడు ఒకవేళ కనుక నేను అన్న ధోని దీవనాలు తీసుకొని ఆ పుల్లటి మట్ట జాడలో ఒకవేళ కనుకనేమి ఆ వీరణ్యాక్షుడైనా వెళ్ళేనే వీరಣ್య వీరన్న ఎక్కరాని కొండాలమ్మో ఓ రామా, ఎక్కిపోత ఉన్నాడే ఓ రామా, దిగరాని కొండాలమ్మో ఓ రామా, దిగిపోత ఉన్నాడే ఓ రామా, దండి దండి కొండాలు ఓ రామా, దాపురాలు దాటినాడా ఓ రామా.
అద్దాన పడవిలో నా వీరన్న
వీరన్నో
తాను ఎర్ర వచ్చినాడే ఓ రామా.
వచ్చిండే వీరన్నో.
అద్దాల పడివి లోపల అడివంతా తిరుగుతుండు కానీ ఎక్కడ తిరిగినా కానీ భూదేవి కళ్ళు చూసి పుల్లటి మట్టి దొరకనిస్తలేదు. ఎక్కడ చూసినా భూదేవి నాకు పుల్లటి మట్టి దొరకనిస్తలేమని చెప్పి ఉక్కు కథ చేత పట్టుకొని హాలిగిరి బొబ్బిలిగిరి అని రెండు కొండల మధ్యలోకి వచ్చినాడు. హాలిగిరి బొబ్బిలిగిరి అని రెండు కొండల మధ్య ఏర వచ్చినాడు. ఉక్కు కథ చేత తీసుకొని వీరణ్యాక్షుడైనా ఉక్కు కథ తీసుకొని వీరణ్యాక్షుడే హాలిగిరి బొబ్బిలిగిరి రెండు కొండల మధ్యలో ఒక దెబ్బ కూడా వచ్చిండే ఓ రామా, దెబ్బ కూడా వచ్చిండే ఓ రామా. ఉక్కు కథ తీసుకొని ఒకవేళ ఒక దెబ్బ కొట్టినప్పుడు ఆ ఒకవేళ కనుకనేమి భూదేవి పక్కన వదిలిపోతున్నారే.
ఒకవేళ ఉక్కు కదా మీదికి లేపినప్పుడే బుద్ధి గల్ల భూదేవత గడగడ వణికింది. రామ ఓ రామ గావర నాదిరా రామ రామ రామ.
కావలి ఎందుకున్నదేవిగా రామ రామ
బుద్ధి గల్ల భూదేవత గడగడ గడ వణికి గావర పోతున్నదే.
రామ రామ ఓ రామ.
వైకుంఠ ద్వారము తల్లితో బట్టే
వైకుంఠ నగరము దారి పట్టినది
వైకుంఠ నగరం దారి పట్టింది. మరి పన్నెండు సిద్ధుల పతాపి నాగన్న మీద ప్రబలించి ఉన్న నీళ్ళు మేఘశ్యాముడు విష్ణు పరంధామం దగ్గర ఎర్ర వచ్చనే.
వచ్చినే రామ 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 ఓ రామ.
అయ్యా శ్రీమన్నారాయణ
అమ్మా భూదేవి,
భూమండలం మీద అయ్యా శ్రీమన్నారాయణ
వైకుంఠ నగరం వచ్చిన కారణం ఏమిటి భూదేవత?
అమ్మ అయ్యా శ్రీమన్నారాయణ
ఆ
భూమండలం మీద మహేంద్రగిరి పట్నం అందరూ ఇద్దరు అన్నదమ్ములున్నారు.
ఓ
ఈరన్న కజపుడు ఈరన్న అక్షిని ఒకవేళ పాపాలు ఎక్కువైనాయి, వాళ్ళు నేను పాల పాపాలు మొయ్యలేకున్నానయ్యో రామ రామ,
రామ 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 రామ
మొయ్యలేకున్నానయ్యో రామ రామ, అయ్యో నాకు భారమాయనయ్యో రామ రామ,
నాకు వారం ఆయనయ్యో రామ రామ
రక్షించ రక్షకుడవు నీవెనయ్యా,
నీవనయ్యా
రక్షించ రక్షకుడవు నీవెనయ్యో
దేవుడు రక్షించే రక్షకుడవు నీవనయ్యా.
అయ్యా నీలి మేఘ శామ విష్ణు పరంధామ.
ఆ అమ్మా భూదేవత, వారి పాపం పండిందమ్మ, వాని పాపం దగ్గర పడ్డదమ్మా, నువ్వు సత్తాను అటువంటి కనుక నువ్వేం బాధపడకు తల్లి, వారి ప్రాణం నేను తీస్తానని చెప్పి అలనాడు విష్ణుదేవుడు పరమాన్నాడు తన చేతి తన ఎత్తులో పెట్టుకుని ఏటికొక్క మంత్రుడు ఏడు తప్పకుండా నూటికొక్క మంత్రుడు తప్పకుండా సంజీవిని మంత్రాలు చాలా ప్రార్థన చేసి భగ్గునవంటి బంగారు రోమాల వరహావతారం అనగా ఒకవేళ పది అవతారం ఎత్తినాడే.
ఆ
బంగారు రోమాల వరహావతారము తాను ఎత్తినాడా. వరహావతారము తాను ఎత్తినాడా. భూలోకానగరము ఎరవచ్చినయ్యా. బంగారు రోమాల వరహావతారం మీద గిద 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 ఉరుకొచ్చి హిరణ్యాక్షుని ఆచి గుద్దు గుద్దు పట్టినాయమ్మో. ఆచి గుద్దు గుద్దిండు రామన్న రామ రామ. హిరణ్యాక్షుని ఆచి గుద్దు గుద్దినప్పుడే మీదికి లేచి దమ్మున ధరణి మీద పడుతున్నాడే అమ్మా. దమ్మున ధరణి మీద పడి ప్రాణం వదిలి పెడుతుండు హిరణ్యాక్ష. అమ్మలారా, ఇక్కడ హిరణ్యాక్షుని ప్రాణం పోయింది. అటువంటి మహేంద్రాగిరి పట్టణం లోపల రక్తం అంతా ఏరులై పారుతుంది, పిల్లకావులై పారుతుంది. తమ్ముడా తమ్ముడో తమ్ముడా, మనం మేఘ సందరితో ఇద్దరు ఉన్నాం తమ్ముడో. అయ్యా, ఏ పాలు నీ ప్రాణం తీసిండు, ఏ పగవాడు నీ ప్రాణం తీసిరా తమ్ముడా. తోడ ఉన్న తోడ తొంభై ఆమడ పువ్వైన తోడ దొరకదు, ఎనభై ఆమడ పువ్వైన ఎన్ను దొరకదు తమ్ముడా హిరణ్యాక్ష. అలనాడు హిరణ్యకశిపుడు తమ్ముని ప్రాణం తీసిన పాలివాడెవడో పగవాడెవడో తమ్మిని చావును జీర్ణించుకోలేక మనం పుట్టింది హరిక్షేత్రమై పుట్టిన మీద హరిని జయించాలంటే బ్రహ్మదేవుని పేరు మీద తపస్సు పట్టాలని చెప్పి పన్నెండు లక్షల రెండు సైన్యాన్ని ఎంబడి తీసినాడా. అడవి లోపల ఏడు వస్తూ ఉన్నాడు హిరణ్యకశిపుడు నాయమ్మో. అలనాడు ఒకవేళ బ్రహ్మ పేరు మీద బొటల వేలు, ఒకవేళ బొటల వేలు మీద కనుకనేమి ఆ హిరణ్యకశిపుడైనా హిరణ్యకశిపుడు బొటన మీద తపము పట్టినాడే అమ్మలారా, తపము పట్టినాడే రామ రామ, తపస్సు పట్టినాడు గారాజు ఉగ్ర రూపాన దేవ రామ రామ, నిర్విఘ్నం కాకుండా రామ రామ తపస్సు పట్టినాడే హిరణ్యకశిపుడు.
నేను నా
ఓం బ్రహ్మదేవాయ నమః అని చెప్పి ఒకవేళ ఉగ్ర రూపాన నిర్విఘ్నం కాకుండా బ్రహ్మదేవుని మీద తపస్సు పట్టినప్పుడు ఒకవేళ దేవాన దేవతలంతా వీరి తపస్సు ఎట్లయినా భంగం చేయాలని చెప్పి తూర్పు గాలి పడబడి పడమటి గాలి తూర్పుకు మొయ్య మొయ్య గాలి పెట్టించినా కానీ తపము వ్యర్థం చేస్తలేడమ్మా. అలనాడు ఒకవేళ ఉరుముల మెరుపులు ఒకవేళ కనుక అగ్గి వర్షాలు కురిపించినా కానీ ఒకవేళ తపస్సు భంగం చేస్తలేడు. ఆ చీమలు వెళ్ళిపోయి ఒకవేళ హిరణ్యకశిపుని చర్మాన్నంత తింటున్నాయి కానీ అట్ట కూడా తపస్సు భంగం చేస్తలేడమ్మా. అందమైన ఆడవాళ్ళని చూసిన బ్రహ్మకైన ఉట్టు రిమ్మ తెల్లనట్టుగా అందమైన ఒకవేళ కనుక రంభ ఊర్వశి మేనక తిలోత్తమ నాగిని పద్మిని అని ఏడు మంది భామలను పంపించి ఒకవేళ నాట్యం సరిపినా గాని హిరణ్యకశిపుడు తపస్సు భంగం చేస్తలేడమ్మో. అలనాడు బ్రహ్మదేవుడు కళ్ళ చూసి వీరికి తాగినటువంటి కనుకనే వీరికి ఇంకా అటువంటి వరమీయ తప్పనంటాడమ్మా. అలనాడు ఒకవేళ కనుకనే సత్యలోకవాసుడు బ్రహ్మదేవుడైనా చతుర్ముఖ బ్రహ్మదేవుడు కమల సంభవుడైనా ఒకవేళ కనుకనే బ్రహ్మదేవుడైనా భూలోక నగరం వస్తా ఉన్నాడు బ్రహ్మదేవుడైనా. ఆహా నగరం వస్తా ఉన్నాడే బ్రహ్మదేవుడైనా. భూలోక నగరం అందున హిరణ్యకశిపుడు ఏ సపాటువంటి ఏ స్థలాన తపస్సు పట్టిండో అదే స్థలాన్ని ఏర వస్తా ఉన్నాడే. ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః. తపోనిష్ట గరిష్ట పరుండై తదేక నిష్టతో ఏక చిత్తంపుతోట అటువంటి తపస్సు పట్టిన హిరణ్యకశిపునికైనా అయ్యా హిరణ్యకశిక అయ్యా హిరణ్యకశిక ఒకవేళ మూడు సార్లు పిలిచిండు నీవు బ్రహ్మదేవుని.
భక్తవత్సల భక్త భక్తవత్సల వీరన్న కశప,
అయ్యా ఎవరు నీవు?
నీ గురుండను బ్రహ్మదేవుండను.
బ్రహ్మదేవుడా?
ఆ
ఇవాళ ఒకవేళ నా తపస్సుకు మెచ్చి నా పూజకు నా అటువంటి మెచ్చి అటువంటి నాకు దర్శనమిస్తివా? కమల సంభవ, నాకు దర్శనం ఇచ్చినావు కానీ నేను వరమైన తపస్సు ఎందుకు పట్టినా నాకు కోరిన వరం ఇస్తున్నావు కదా,
నువ్వే వరము కోరుకుంటావో కోరుకో. ఎన్ని కావాలన్నా, బంగారం కావాలన్నా, అర్ధ రాజ్యం కావాలన్నా, ఎక్కని కేనగలు కావాలన్నా, తిరిగి గుర్రాలు కావాలన్నా, ఏం కావాలన్నా కోరుకో, ఎమ్మడే రాసిచ్చిపోతాం.
లేదనుకుంటిస్తావా? ఆ ఎండి బంగారం నేను ద్రవ్యం భోగనిక పుష్పరాగాలు మణిగిత మాణిక్యాలు ఒకవేళ నాకు వస్తువు ఉన్నాయ్యా. వజ్ర సింహాసనం దాపిన ఒకవేళ కనుకనేమి అటువంటి మహేంద్రగిరి పట్టణం నాకున్నది.
అయిపోయినాక అవసరపోయినావు. అయిపోయినాక
అరవై ఆరు రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, కాశీదాకా పట్టణాలు కలిగి వైకుంఠం నాకు వస్తువు ఉన్నాయి. కానీ ఒకవేళ కనుక నాకు ఎండి బంగారం ద్రవ్యం భోగనిక పుష్పరాగాలు మనకి మాణిక్యాలు నాకేం అవసరం లేదు. అయ్యా బ్రహ్మదేవుని కోరిన వరం ఇస్తాడు, చేతిలో చేయించుకొని
ఇస్తున్నా, ఏ వరం అంటే వరం ఇస్తా.
అభయ హస్తం లోపల హస్తం వేసినావు కదా, అయ్ హస్తం లోపల హస్తం వేసినావు కదా, అన్నమాట తప్పలేవు కదా.
వేసిన కదా, వేస్తున్నా, వేసిన. ఆడిన మాట తప్పటోని కాదు, అబద్ధం ఆడటోని కాదు.
అయ్యా బ్రహ్మదేవా, కళ్ళబొల్లి మాటలో చెప్పి ఒకవేళ కనుక తప్పించుకొని పోదామనుకుంటున్నావా అని చెప్పి నా చేతిలో చేయ ఒకవేళ మాట ఇచ్చినాడే.